కురుమల ఐక్యత.
వర్ధిల్లాలి.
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 అది కురుమ ఐక్యత.
ముఖ్యంగా ఈరోజు ఈడ మీటింగ్ పెట్టడానికి, ప్రెస్ మీట్ పెట్టడానికి ఈ యొక్క రామచంద్రాపురంలో 1982లో ఈ యొక్క కుర్మ సంఘ భవనాన్ని నిర్మించడం జరిగింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అది మరి ఏ విధంగా ఇక్కడ ఉన్నటువంటి కుర్మ సంఘం జిల్లా అధ్యక్షుడు మరి ఏం చేస్తున్నాడు అనేది ఇప్పుడు మిత్రుడు అంతా కూలంకుషంగా చెప్పడం జరిగింది. మేము ఒకటే చెప్తున్నాం, ఈరోజు మేము చేసేటప్పుడు ప్రతి గ్రామం లోపల గ్రామ కమిటీని ఏర్పాటు చేసి మొత్తం మండల్ వైజు ఎన్ని విలేజ్లు ఉన్నాయో అన్ని విలేజ్లలో గ్రామ కమిటీలు ఏర్పాటు చేసేసి గ్రామ కమిటీలను అందరినీ పిలిపించి మండల అధ్యక్షుని ఎన్నుకోవడం జరిగింది. మళ్ళా మండల అధ్యక్షుడు మొత్తం టోటల్ మీద ఈ అప్పుడు ఉమ్మడి జిల్లా ఉండే 46 మండలాలు, 47 మండలాలు, 11 మున్సిపాలిటీలు ఇవన్నీ తిరిగి కూడా గతంలో అంజయ్య గారు, నేను, పెద్దలు, రాష్ట్ర నాయకులు బీరప్ప గారు, మొకరి నారాయణ గారు, అగిరి గోపాల్ గారు, ఇంకా మన డిప్యూటీ కలెక్టర్ రాములు గారు, ఇంకా ఆయన మన మల్లేశం పంతులు గారు, రాజమల్లయ్య గారు, ఇంకా ఊరే మన అంబారి రాములు గారు, అంబారి ఈశ్వరయ్య గారు, ఇంకా పెద్దలందరూ చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా సంఘం గురించి మనం చాలా వెనుకబడి ఉన్నాం. మనం అందరం రాత్రి పగలనకుండా ప్రతి గ్రామానికి తిరగాలి, ప్రతి మండలానికి తిరగాలి, జిల్లా మొత్తం తిరగాలి. జిల్లా మొత్తం తిరిగి మన వాళ్ళు ఎప్పటికీ బర్రెలు గొర్రె కాయొద్దు. మనం కూడా రాజకీయంగా ఎదగాలంటేనంటే మనం చదువుకోలేకపోవచ్చు, మన పిల్లలు ఇప్పుడు బాగా చదువుకొని ఉన్నారు. మనం ఎందుకు వెనుకబడి ఉంటున్నాం? పైసలు ఉన్నది, ధనం ఉన్నది, ధాన్యం ఉన్నది, భూమి ఉన్నది, మాట్లాడే శక్తి ఉన్నది, ఎడ్యుకేషన్ ఉన్నది, అన్నీ ఉన్నాయి. మరి మనం ఎందుకు ఇంత వెనుకబడి ఉంటున్నాము? మనల్ని గుర్తుపట్టకపోవడానికి కారణం మనం బయటికి రావడం లేదు. కాబట్టి మనం ప్రతి విలేజ్లో తిరగాలి, ప్రతి మండల్ తిరగాలి, ప్రతి మున్సిపాలిటీ తిరగాలి. మొత్తం ఇవన్నీ తీసుకొని పోయి అన్ని జిల్లాలు కలిసి రాష్ట్రం లోపల ఉన్నటువంటి సమస్యలన్నింటిని కూడా మాట్లాడి చేసి ఇదే ఎల్బీ నగర్ లోపల మీటింగ్ ఏర్పాటు చేసి మరి అప్పుడు ఉన్నటువంటి ముఖ్యమంత్రులకు అందరూ కూడా మేము ఇంతమంది ఉన్నాం అని రుజువు చేసుకున్నాం. ఈరోజు రామచంద్రాపురం మన ఈ విలేజ్ లోపల మ్యాక్సిమం 475 కుటుంబాలు ఉన్నాయి. 475 కుటుంబాలలో ఇప్పుడు మేము రీసెంట్లీ మల్లన్న జాతర గురించి మేమందరం కూర్చొని మాట్లాడుకొని చేసి వాళ్ళు 75 మందిని కూర్చుని పెట్టి మరి ఒక గుడిని నిర్మాణం చేద్దాం, మన దగ్గర కొద్దిగా అమౌంట్ ఉంది, మిగతా అమౌంట్ మనం నెత్తికి ఎంత వేసుకుంటే బాగుంటుందని చెప్పేసి అందరినీ మీటింగ్ పెట్టేసి అడిగితే అందరూ కూడా సహకరించారు. అందరూ కూడా మనిషికి 5,000 వేసుకుందామంటున్నారు. ఇలా బ్రహ్మాండంగా మల్లన్న టెంపుల్, కొండపోచమ్మ టెంపుల్, మరి ఆ యొక్క ఆవరణ లోపల మొత్తం పోయి చూసినట్టుంటే మరి ఈ యొక్క ఆలయం ఈ చుట్టుపక్కల మనది చూసినాకనే చుట్టుపక్కల మండలాలు కానీ ఇంకా ఇప్పుడు తెల్లపురం కానీ ఇవన్నీ విలేజ్లలో కట్టడం జరుగుతుంది. మాకన్నా మంచిగా కడుతుంది, సంతోషం. ఎందుకంటేనంటే ఈరోజు ఇంతమంది మేము కురుమలం ఉండంగా రామచంద్రాపురం లోపలికి వెళ్ళి నువ్వు జిల్లా నాయకుడు అయినవు. ఎన్ని రోజులు ఉంటారు మీరు? ఎన్ని రోజులు చేస్తున్నావు? ఏం చేస్తున్నావు సంఘానికి? గిడ పలాంది చేసినట్టే చూపి ఈ రామచంద్రాపురం కానీ లేకపోతే ఈ మండల్ లోపల కానీ, మన రామచంద్రపురం మండల్ కాదు, భానూరు పటాన్చెరు మండల్, లేకపోతే జిన్నారం మండల్, గుమ్మడిదల మండల్, అమీన్పూర్ మండల్, లేదా జిల్లా లోపల ఉన్న హెడ్ క్వార్టర్ ఉన్నది ఇప్పుడు సంగారెడ్డి, సంగారెడ్డి కానీ ఇంకా ఇవన్నీ జిల్లాల లోపల ఉన్న మండలాల లోపల నువ్వు ఇప్పుడు జిల్లా మరి సంగారెడ్డి మండలానికి ఉన్నావా లేక మెదక్ మొత్తం ఉమ్మడి జిల్లాకు ఉన్నావా? ఇక్కడ ఉన్న సంఘ సభ్యులకు ఎవరికి కూడా తెలియదు. మరి నువ్వు ఏ విధంగా నిన్ను ఎన్నుకున్నారు, ఎందుకు ఎన్నుకున్నారు, ఎన్నుకున్నాక నువ్వు ఏం చేయాలి, ఇప్పటిదాకా ఏం చేస్తున్నావు, ఇప్పుడు ఏం చేస్తున్నావు? మరి నిన్న మొన్ననే రీసెంట్గా ఇప్పుడు చెప్పినట్టు మన దగ్గర మన కోకాపేట లోపల కుర్మ సంఘం బిల్డింగు జాగా అవన్నీ పైసలు గీసలు అనేటువంటి గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులు మాజీ ముఖ్యమంత్రి గారు ఇచ్చిండు అని చెప్పేసి ఇప్పుడే చెప్తా ఉన్నారు. ఆ ఇచ్చేది కూడా ఎవరికి తెలియనియ్యరు. అది పేపర్ ముఖంగా వస్తేనే మేము అందరం కలిసి చూసుకోం చేసుకోం. ఈరోజు మరి మీటింగ్ అయింది, భవనాన్ని నువ్వు ఇలా పార్టీలో ఉంటేనేమో ఈ పార్టీ, లేకపోతే ఇంకో పార్టీ, అవకాశం ఎక్కడ ఉంటే నువ్వు అక్కడ పోయి ఎంతమంది కురుమలను మోసం చేస్తావు? ఇది ఒక సంఘాన్ని మోసం చేసి నీ కుటుంబాన్ని నువ్వు నీ సంబంధించిన వ్యక్తులనే నువ్వు ఇది చేసుకుంటే మరి సంఘం ఎందుకు? నువ్వు సంఘం నుంచి లీడర్ ఎందుకు? నువ్వు ప్రెసిడెంట్ ఎందుకు? మేము ఒకటే అడుగుతున్నాం, నీకు అవసరమే లేదు ప్రెసిడెంట్. అట్లాంటప్పుడు నీకు శక్తి ఉంది, డబ్బు ఉంది, హోదా ఉంది. హోదా ఎట్లా వచ్చింది, డబ్బు ఎట్లా వచ్చింది? ఈరోజు నువ్వు ఎందుకు తిరుగుతున్నావు? 10 మందిలా నువ్వు కలిసి తిరుగుతున్నావు అంటేనంటే ఈరోజు సంఘం ఈడ ప్రతిష్టంగా ఉంది. ఇలా కొట్లాడుతుండొచ్చు, తిట్లాడుతుండొచ్చు, మనోడు నిలబడ్డాడు కదా అనే ఉద్దేశంతో మీ అందరికీ ఇప్పుడు నిలబడి అంజయ్య కావచ్చు, లేకపోతే ఇంకా మన నాగేశ్ కావచ్చు, రెండు మాటలు నువ్వు ఎట్లయినావు? మేమందరం లేదు, నువ్వు అయినావా? ఇలా లీడర్ అని చెప్పుకుంటాకు సిగ్గుండాలి మీకు. ఎందుకు అంటానంటే ఈరోజు ఎక్కడెక్కడ ఏరియాలో చూస్తున్నాం, ఒక సర్పంచ్ అయితే మంచి బిల్డింగ్ కట్టిరు, విలేజ్లలో ఓ సంఘంది బిల్డింగ్ కట్టిరు, గుడిలు కట్టిరు, ఇది చేసిరు. ఈడ ఏం చేస్తున్నావు నువ్వు? రెండు మాటలు కార్పొరేటర్ అయినావు, కనీసం ఈ బిల్డింగ్కు ఒక నంబర్ తీసుకోమంటే శాతగాని దద్దమ్మవు. అట్లాంటి వాడవు నీకు చేసి నువ్వు ఈడ మన గ్రామంలో పట్టినే పని చేయకుండా నువ్వు జిల్లాలో పట్టి ఏం పని చేస్తావని నమ్మకం ఉంది. ఈరోజు నీకు ఒత్తస్తు వరకే కొంతమంది ఆ జిల్లా లోపల ఎవరైతే ఎవరైతే నీకు జిల్లా లోపల ఉన్న నీ తొత్తులు ఉన్నారో ఆ తొత్తులను పిలిపించుకుంటావు, నీ ఇంటికాడ కూర్చుని పెట్టుకుంటావా, లేకపోతే ఏడో కూర్చుని పెట్టుకుంటావా, కూర్చుని పెట్టుకు ఇంత మందు తాగిపోయి ఇంత తినిపించేసి మొత్తం ఇక్కడ జిల్లా లోపల ప్రతి కులానికి, ప్రతి వాళ్ళకు, ప్రతి సంఘానికి మీరు ఇంటిమేషన్ ఇచ్చిరంట అని చెప్పేసి ఏ ఒక్క దగ్గరికి పోయినా మండలి పోదాం, గ్రామం పోదాం, లేకపోతే జిల్లా పోదాం, నీకు హెడ్ క్వార్టర్లో మీటింగ్ పెట్టేసి నిన్ను అడిగిపిస్తాం, చేస్తాం, అందరినీ పిలుస్తాం, మేము ఖర్చు పెట్టుకుంటాం. నువ్వు జిల్లా అధ్యక్షుడు ఉండి ఇప్పటిదాకా ఒక మీటింగ్ పెట్టలేదు కదా. ఇప్పుడు మేమందరం కలిసేసి మేము పిలిపిస్తాం, జిల్లా లోపల బ్రహ్మాండమైన మీటింగ్ ఏర్పాటు చేసి అందరికీ భోజన సౌకర్యంతో సహా ఇచ్చేసి వాళ్ళందరితోటి అడిగిపిస్తాం. అది నువ్వు చేసిన పని ఏంది, మేమందరం కలిసి చేసిన పని ఏంది? గతంలో అప్పుడు ఇంత రవాణా సౌకర్యం లేకుండే స్కూటర్ల మీద తిరిగినాం. స్కూటర్ల మీద తిరిగి ప్రతి గ్రామం లోపల కమిటీలను ఏర్పాటు చేసినాం, మండల లోపల కమిటీలు ఏర్పాటు చేసినాం, జిల్లా కమిటీలు ఎన్నుకున్నాం. అదేవిధంగా జిల్లా మొత్తం పోయి ఇదే లాల్ బహదూర్ స్టేడియంలో కూడా మీటింగ్ పెట్టేసి రాష్ట్ర నాయకుని ఎన్నుకున్నాం. ఈరోజు రాష్ట్ర నాయకుడు ఏంది? ఆయన అయ్యే జాగిరా ఏమన్నా? మేమంతా సంఘం అంతా వాళ్ళకు వాళ్ళ తొత్తులమా? లేకపోతే ఆయన ఎట్లా చెప్తే అట్లా ఆయనకి మేమేమన్నా సోడిగా లేక కానీ వస్తున్నామా? ఎట్లున్నది ఆయన పద్ధతి? ఒక రాష్ట్ర అధ్యక్షుడు ఒక జిల్లాకు వచ్చే కుర్రోదన్నా నువ్వు మీటింగ్ పెట్టినావా? లేకపోతే ఒక మండలానికి వచ్చి పెట్టినావా? లేకపోతే ఏదైనా ఎవరికైనా అపాయం అయితే వచ్చినావా? లేకపోతే గొర్రు దస్తి వచ్చినావా? బలు దస్తి వచ్చినావా? లేకపోతే ఏం చేస్తూ వచ్చినావు? సంఘానికి నువ్వు ఏం మేలు చేస్తున్నావు? నీ కుటుంబము నువ్వు మంచిగుంటే సంఘం అంతా మంచిగున్నట్ట. ఈరోజు సంఘం పేరు చెప్పుకొని వందల కోట్ల రూపాయలు సంపాదించుకున్నావు. మినిస్టర్లు కావచ్చు, లేకపోతే ఎమ్మెల్యేలు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, నీ దందా నీవన్నిటిని చూసుకొని నువ్వు సంపాదించుకున్నావు. సంఘాన్ని మొత్తము నువ్వు ముంగట పెట్టుకొని సంపాదించుకుంటున్నావు. ఈరోజు ఎమ్మెల్సీ పదవి నీకు ఎట్లా ఇచ్చారు? మిగతా వాళ్ళు లేరా? నీకన్నా ఎడ్యుకేటెడ్ ఉన్నారు, నీకన్నా ధనవంతులు ఉన్నారు, నీకన్నా పైసలు ఉన్నోడు ఉన్నారు, లేరా? అందరూ మాట్లాడనీకి లేదా? అవన్నీ పెట్టుకొని మమ్మల్ని అందరూ చూపించా కదా, వీళ్ళంతా గొర్రె లేక నేను ఏం చెప్తా అదే వింటారు, వాళ్ళు ఎట్లా చెప్తే అట్లా చేసుకోవచ్చు, నా ఇష్టం వచ్చిన పని నేను చేసుకోవచ్చు అనే ఉద్దేశం మీకు ఉన్నది. కాబట్టి ఇప్పటిదాకా నువ్వు చేసిన సేవలు చాలు. ఇక మీదట ఈ రామచంద్రాపురం మండల తరపు నుంచి గ్రామం లోపల ఇలా ప్రెస్ మీట్ పెట్టేసి ఈ ప్రెస్ ద్వారా ఆయనకు ఖచ్చితంగా ఆయనకు జిల్లా అధ్యక్షుడు కూడా ఇక మన రామచంద్రాపురం నుంచి మాత్రం అవసరం లేదు. జిల్లా లోపల మీటింగ్ పెడదాం. జిల్లా లోపల మీటింగ్ పెడితే మీటింగ్ లోపల మొత్తం ఉన్నటువంటి ఇప్పుడు 6 కాన్స్టిట్యున్సీలు ఈ జిల్లాకు, 6 కాన్స్టిట్యున్సీ లోపల 10 మంది పోటీ పడతారా, 5 మంది పోటీ పడతారా, పడతారు. పడ్డాక ఎవరిని ఎన్నుకుంటే వానికి బాజాబ్తా మాతో అయ్యే సహకారం మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. వాళ్ళు కూడా సంఘ సేవ చేయడానికి ఎవరైతే ఎన్నుకుంటారో వాళ్ళు కూడా ఖచ్చితంగా సంఘానికి పనిచేయడానికి సిద్ధంగా ఉండాలి. లేని పక్షంలో ఇమీడియట్గా మేము గల్లా పట్టేసి మెడలు పట్టి దొబ్బినట్టు చేసేదాకా మీరు ఉంటారు, మేము ఉంటాము అంటేనంటే అది మీ ఇక మీకే ఇడిచి పెడతాం. అది మొత్తం ఈ రామచంద్రపురం నుంచి స్టార్ట్ అయింది. ఈరోజు మరి రేపు నారాయణఖేడ్లో ఉంది, అదేవిధంగా ఇప్పుడు ఏడుపాయల కాడ కూడా ఉంది మెదక్ లోపల, ఈరోజు మళ్ళా జోగిపేటలో ఉంది. ఇవన్నిటికి పోతాం మేము అందరం పోయి బాజాప్తా ఇవన్నిటిని కూడా కూలంకుషంగా చర్చించి వీళ్ళ యొక్క ఆగడాలన్నింటిని కూడా కట్ చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ రోజు దాకా మీరు చేసుకున్న చాలు, మీరు సంపాదించుకున్న చాలు, మీరు పదవులు అనుభవించింది కూడా చాలు. ఇంకా కొత్త వాళ్ళకి ఇచ్చేసి కొత్త వారికి అవకాశం ఇస్తే వాళ్ళు ఏం చేస్తారనేది కూడా చూసి వాళ్ళు కూడా వాళ్ళు చేయకపోతే మెడలు వంచి చేపియాలి, లేకపోతే చేయకపోతే వాళ్ళని కూడా పక్కకు పెట్టి ముందుకు సంఘాన్ని తీసుకుపోయేటోళ్ళు ఎవరు వస్తే వాళ్ళకు అవకాశం ఇవ్వాలని చెప్పి ఈ సభాముఖంగా మరి మీ పత్రికా విలేకరులు, అదేవిధంగా ప్రింట్ మీడియా మీ అందరికీ కూడా, మా సంఘ సభ్యులందరం కూడా ఖచ్చితంగా చెప్తున్నాం. అది ఖచ్చితంగా అమలు చేసి తీరాలి. అమలు చేయకపోతే నువ్వు మీటింగ్ ఏర్పాటు చేయి ఇమీడియట్లీ. సంగారెడ్డి జిల్లాలో కూడా మీటింగ్ ఏర్పాటు చేయి. మొత్తం అందరికి ఇంటిమేషన్ ఇయ్యి. ఆ రోజు నీకు అంతా ఏమవుతుంది అనేది సీన్ తెలుస్తుంది. నువ్వు ఉంటావా వేరే వాళ్ళు ఉంటారా ఆడనే చెప్తారు. దానికి పూర్తి బాధ్యత వహించేసి ఇమీడియట్గా నువ్వు సంఘానికి రాజీనామా చేసి, అదేవిధంగా రాష్ట్రానికి కూడా, రాష్ట్రం లోపల కూడా చాలామంది రెండు రెండు పార్టీలు పెట్టుకొని చేస్తున్నారు. అట్లా అసలు పరిస్థితి కాకుండా మొత్తం అందరు కలిసి ఖచ్చితంగా యెగ్గె మల్లేశ గారు దిగిపోవాలి. మాట్లాడి కాదు, అది అంటూ పైసా కాదు, అది కూడా తెలియాలి. ఆ తెలివి లేనప్పుడు నువ్వు ఉన్నా ఒకటే లేకున్నా ఒకటే. ఇమీడియట్ నువ్వు కూడా రాష్ట్ర పదవికి రాజీనామా చేసి వేరే వాళ్ళకి అవకాశం ఇవ్వాలని చెప్పి సభాముఖంగా రామచంద్ర